ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల తనిఖీ, నిబంధనలు పాటించకుంటే కఠిన చర్యలు. నెల్లూరు జిల్లా కోవూరు లారీ యార్డు సమీపంలో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై రాత్రి రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేపట్టి నిబంధనలు పాటించని బస్సులపై కొరడా జుడిపించారు. 3 రోజులుగా రవాణా శాఖ అధికారులు తనిఖీలు కొనసాగిస్తున్నారు. ఈ సందర్భంగా నెల్లూరు జిల్లా ఉప రవాణా శాఖ అధికారి మీడియాతో మాట్లాడారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రైవేటు ట్రావెల్స్ బస్సులపై 3 రోజులుగా దాడులు కొనసాగిస్తున్నామని అన్నారు. ప్రతిరోజు ఈ దాడులు జరుగుతాయని తెలిపారు. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుపై కేసు నమోదు చేస్తామని తెలిపారు. అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నారన్న సమాచారంతో ఈరోజు సుమారు 20 బస్సులను అధిక ఛార్జీలు వసూలు చేస్తున్న వాటిపైనే దృష్టి పెట్టి తనిఖీలు నిర్వహించామని వారు తెలిపారు. అలాగే పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోరాదని అన్నారు. బస్సు కండిషన్, పర్మిట్, ప్రయాణికుల అసౌకర్యంపైన తనిఖీలలో దృష్టి పెట్టామని అన్నారు. చెన్నై, వైజాగ్, బెంగళూరు, హైదరాబాద్ వెళుతున్న బస్సులను తనిఖీలు చేస్తున్నామని వివరించారు. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ప్రైవేట్ ట్రావెల్స్ బస్సుల విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని రవాణా శాఖ అధికారులు హెచ్చరించారు.
బాబు.